ఉందంట, ఖాళీ వద్దు, తీయండి పక్కకి.
జోహార్ ఎన్టీఆర్, ఎన్టీఆర్ అమర్ హై, ఎన్టీఆర్ ఎన్టీఆర్
గారు జోహార్, నందమూరి తారక రామారావు గారు జోహార్, నందమూరి తారక రామారావు గారు, నందమూరి తారక.
మా దైవం ఎన్టీఆర్ యొక్క ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా నర్తకి సెంటర్లో ప్రతి సంవత్సరం కూడా ఆయన నివాళులర్పించుకుంటూ ఉంటాం. పెద్ద ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న ప్రతి ఒక్క అభిమానులకు కానీ కార్యకర్తలకు కానీ ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగు ఏదైతే మనం ఊహించుకుంటున్నామో సైకో ప్రభుత్వం పోవాలి, సైకిల్ ప్రభుత్వం రావాలని పెద్ద ఆయన ఆశీస్సుతోటి ఖచ్చితంగా నెరవేరాలని చెప్పి నేను ప్రత్యేకంగా ఆయన్ని భగవంతుని ప్రార్థిస్తూ,
కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి ఇక్కడ జరుపుకుంటున్నాం. ఈ జిల్లాలో నర్తకి సెంటర్లో ఎన్టీ రామారావు గారు విగ్రహం ముందు తాళ్ళపాక రమేష్ రెడ్డి గారి కుటుంబం మొదటి నుంచి కూడా ఒక భారీ కార్యక్రమాలు చేస్తుంటుంది. నిజంగా మా అందరికీ గర్వకారణం. మేమేమంటామంటే తెలుగు జాతికి ఆయన ఆత్మగౌరవానికి ఒక గర్వకారణం ఎన్టీ రామారావు గారు. నంబర్ వన్ హీరోగా వదిలేసేసి ఆనాటి కాంగ్రెస్ పరిపాలన బాగలేదని ఆయన రాజకీయాల్లోకి వచ్చి భారీ మెజారిటీతో ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు పరిపాలించారు. ఒక మోడల్ ఆయన.
ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, యావత్ ప్రపంచంలో ఎక్కడైతే తెలుగు వారు ఉన్నారో వాళ్ళందరూ కానీ ఈరోజు కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఈరోజు ఎన్టీ రామారావు గారిని స్మరించుకునే దినం ఇది. మరి ఈరోజు ఆయన ఎన్నో సంస్కారాలు తెచ్చాడు ఈ రాజకీయాల్లో, రాజకీయ వ్యవస్థలో, పాలనలో. పేదలకి కూడు నీడ బట్ట, రోటీ కపడా ఔర్ మకాన్, ఎన్ని ఎన్ని మార్పులు తీసుకువచ్చారు. ఈరోజు ఎన్టీ రామారావు గారిని జీవితకాలం గుర్తుపెట్టుకునే ఒక వర్గం ఏంటంటే బడుగు బలహీనాల వర్గం. ఈరోజు రాజకీయాల్లో ముందు వస్తున్నారంటే ఆయన తీసుకున్న చొరవ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.
ఈరోజు నర్తకి సెంటర్లో రమేష్ గారు రమేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎన్టీఆర్కి నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి నర్తకి సెంటర్లో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. ఇప్పుడు ఎన్టీ రామారావు గురించి తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, భారతదేశంలో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన సినిమాలలో దాదాపు మూడు వందల పైగా సినిమాల్లో నటించడం జరిగింది. తెలుగు, తమిళ, హిందీలో కూడా ఆయన యాక్ట్ చేశారు. అయితే ఆయన అన్ని రకాల అన్ని రకాల యాక్షన్స్ చేశారు, ఒకటని కాదు, పౌరాణికాలు కావచ్చు, ప్రతి దాంట్లో. ఈరోజు రాముడన్నా కృష్ణుడన్నా ఫస్ట్ మనకు గుర్తొచ్చేది ఆయనే. సినీ రంగంలోనే కాకుండా ఆయన రాజకీయ రంగంలో అరవై ఏట ప్రవేశించడం, ఆ రోజు ప్రవేశించడానికి కూడా కారణం రెండు, తెలుగు ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడటానికి.
ఎన్టీఆర్ గారంటే ఒక రాష్ట్రానికి కాదు, ఒక ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయన అందరి మనసుల్ని కనుగొన్న ఆయన. ఆయన చిత్రాల్లో మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి ఎప్పుడు నేరుగా చూడలేదు. ఆయన చిత్రాల ద్వారా రాముడుగా, కృష్ణుడుగా, భీముడుగా, దుర్యోధనుడుగా దుర్యోధనుడుగా కలియుగ వెంకటేశ్వర స్వామిగా దర్శనమిచ్చి ఎంతోమంది ప్రజల హృదయాల్లో ఈ రోజుకి కూడా స్థిరస్థాయిగా దేవుడిగా నిలిచిపోయిన వ్యక్తి ఎన్టీఆర్ గారు. అదేవిధంగా ఇంక రాజకీయ రంగాలకు వచ్చిన తర్వాత ప్రజాసేవని పరమావధిగా తీసుకొని ప్రజలకి ఏం కావాలని ముందు కూడు బట్ట ఇలాంటి కార్యక్రమాలను ముందు పెట్టి, దాంతోపాటు మహిళల్ని కూడా ఎక్కువ మంది మహిళల్ని ఇంపార్టెన్స్ ఇచ్చి రాజకీయ రంగంలో, అదేవిధంగా మహిళా ఇండస్ట్రీ, మహిళా ఇన్స్టిట్యూషన్స్ పెట్టడంలో కానీ, మహిళలకి సమాన హక్కులు ఏర్పాటు చేయడంలో కూడా ముందున్న ప్రపంచంలోనే దేశవ్యాప్తంగా చెప్పుకున్న వ్యక్తి ఎన్టీఆర్ గారు.